చాలామంది నాతో షేర్ చేసుకునే విషయం ఏంటంటే, సార్ నాకు చాలా ప్రెషర్గా ఉంది, చాలా యాంగ్జైటీగా ఉంది, చాలా స్ట్రెస్గా ఉంది, ఏం చేయమంటారు అంటుంటారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే, అసలు ఇటువంటి మానసిక స్థితిని ఎందుకు కలిగి ఉన్నారు? ఎందుకు మీరు పదే పదే యాంగ్జైటీ, స్ట్రెస్ అండ్ ఫియర్ లాంటి మానసిక స్థితులను అనుభవిస్తున్నారు? ఎప్పుడైనా ఆలోచించారా? దీన్ని ఎలా నిర్మూలించుకోవాలి అనడం కంటే ముందుగా ఇది ఎందుకు జరుగుతుందో తెలుసుకుందాం. మనలో సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ ఉంటుంది. అది చేయలేని పని ఏంటంటే ఫైట్, ఫ్లైట్ అండ్ ఫ్రీజ్. ఎప్పుడైతే మనం సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ చేస్తామో, ఫైట్, ఫ్లైట్ అండ్ ఫ్రీజ్ ద్వారా మనం చాలా ఎక్కువ సమయం హై బీపీ, హై పల్స్ రేట్ని మనం అనుభవిస్తున్నాం. అలా కాకుండా మనం సింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ కాకుండా పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ని మనం ప్రేరేపించగలిగితే, యాక్టివేట్ చేసుకోగలిగితే అది మనకి కామ్ని, పీస్ఫుల్ని అందిస్తుంది. సో మరి పారాసింపాథెటిక్ నర్వస్ సిస్టమ్ ద్వారా మనం పీస్ని అలవర్చుకోవాలంటే చేయగలిసిన ప్రక్రియ ఏంటి అంటే బ్రీతింగ్. సో బ్రీతింగ్ అంటే మళ్ళీ మనం ఎక్కడికో పోవాలి, ఎవరినో చేయాలి, ఎక్కడో నేర్చుకోవాలని కాకుండా మీరు కళ్ళు మూసుకొని మీ శ్వాసని గమనిస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసని గమనిస్తున్నట్లయితే, అలా ప్రతిరోజు కొద్దిసేపు చేయగలిగితే ఈ చిన్న ప్రక్రియ చాలు మనం మన యాక్షన్స్ని సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ నుంచి పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్కి ట్రాన్స్ఫర్ చేయడం ద్వారా మన జీవితంలో యాంగ్జైటీని, ఫియర్ని, ఫోబియాస్ని తగ్గించుకొని మనం పీస్ఫుల్గా, జాయ్ఫుల్గా మన లైఫ్ని లీడ్ చేయొచ్చు. కాబట్టి ఇప్పటి నుంచి focus on your breath, thereby activate your parasympathetic nervous system. దాని ద్వారా మనం ప్రశాంతమైన పీస్ఫుల్ జీవితాన్ని మనం ఆస్వాదించే ఒక శక్తిని మన సాధన ద్వారా పొందే ప్రయత్నం చేద్దాం. See you all.